ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఒక గొప్ప లోపం ఏంటిదో తెలుసా? జ్ఞాపక శక్తి చాలా తక్కువగా. చేసిన మేలును మర్చిపోతాడు. వంద శాతంలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మేలు చేస్తే అవి గుర్తుండవు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఏదైతే తప్పు చేసినా, తప్పు మాట్లాడినా, దురుసుగా మాట్లాడినా ఇదొక్కటి పట్టుకొని ఏకేస్తా ఉంటారు జీవితకాలం. నువ్వు ఆ రోజు అదన్నావు, ఆ రోజు ఇలా చేస్తావు అనేది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుని యొక్క ప్రేమని, దేవుడి యొక్క కృపని మానవాళి ఈ రోజుల్లో మర్చిపోతుంది. అందుకే దేవుడు ప్రకటన గ్రంథం ద్వారా ముందుగానే హెచ్చరించారు అంత్య దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయని. నేను ఎందుకు ఈ మాట ఇంత గట్టిగా నేను చెప్తున్నాను అని అనంటే, గత వారము ఒలింపిక్స్ స్టార్ట్ అయ్యాయి. అన్ని దేశాలు ఒలింపిక్స్ చేస్తూ ఉంటారు కదా. అన్ని దేశాలు కలిపి ఒక దేశాన్ని ఎంచుకొని ఆ దేశంలో అన్ని క్రీడలు చేసుకొని ఆ క్రీడలలో ఆడి ఎవరు ఆ టాప్ పొజిషన్లో ఉన్నారు, ఎవరు ఎన్ని గోల్డ్ మెడల్స్, సిల్వర్, బ్రౌన్ సంపాదించారు అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైన ఒక పోటీ, ఆటల పోటీ ఒలింపిక్స్ ఒక ఐక్యతకి సాదృశ్యంగా ఉండేది. ఈసారి జరిగిన ఒలింపిక్స్ లో ప్యారిస్ లో జరిగినప్పుడు ఎంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఉన్నాము మానవాళి అననగా, ఆ దేశంలో ఎప్పుడైతే లాస్ట్ సపర్ అనగా దేవుడు ప్రభు బల్లరికి సాదృశ్యంగా మనం తీసుకుంటామో దాన్ని ఏ విధంగా ఉంది అనేది ఒక చిత్ర రూపంలో వేశారు. మీరు ఈ ఫోటోని చూడండి. ఈ చిత్ర రూపంలో వేసింది లియోనార్డో డావిన్సీ అనే ఒక వ్యక్తి దీన్ని వేశాడు. ఇతను ఈ చిత్రాన్ని వేసేటప్పుడు మీరు గమనిస్తే ఈ చిత్రంలో యేసు ప్రభు వారి ముఖం సరిగ్గా కనపడదు, సరిగ్గా వెయ్యలేదు. ఆ యేసు ప్రభు వారితో ఉన్న శిష్యులందరినీ మీరు గమనిస్తే ఈ చిత్రకారుడు ఏం చేశాడని అంటే, ఎవరైతే క్రూరమైన శిక్ష పొందిన వారు ఉంటారో, హత్యలు చేసిన వారు, మానభంగాలు చేసిన వారు ఉంటారో, అలాంటి వారి ముఖాన్ని తీసుకొని శిష్యుల ముఖాలు లాగా వేశాడు. యేసు ప్రభు వారి ముఖం దగ్గరకు వచ్చే వరకు కొంతమంది చెప్పేది ఒక్కొక్కలాగా చెప్తుంటారు, అది కంప్లీట్ చేయలేదని, కొంతమంది అతని అంకుల్ని అక్కడ కూర్చోబెట్టి చేశాడని కొంతమంది చెప్తుంటారు. దీంట్లో ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే ఇస్కరియోతు ఎవరో మీరు గమనించండి, ఎవరు చెప్పలేరు. ఇస్కరియోతు యూదా ఆ టేబుల్ పై చెయ్యి పెట్టి ఆ టేబుల్ దగ్గర ఉప్పు అనేది ఉండి ఆ విధంగా ఉన్న వ్యక్తే ఇస్కరియోతు యూదా. ఇది ఒక బొమ్మలాగుండి ఇన్ని రోజులు పరిగణంలోకి తీసుకున్నాము. చాలా మంది క్రైస్తవ్యులు లేకపోతే రోమన్ కథలిక్ వారు దీన్ని ఎంతగానో ప్రాముఖ్యత వహించి వారు పెట్టుకుంటూ ఉంటారు ఒక సాదృశ్యంగా. దీంట్లో మనకేం నష్టం లేదు. కానీ దీంట్లో మీరు గమనిస్తే ఈ ఒలింపిక్స్ లో దీంట్లో ఈ ఒలింపిక్స్ ని దీనికి ఒక సాదృశ్యంగా ఎలా దీన్ని చిత్రీకరించారో మీరు గమనిస్తే, యేసు ప్రభువారికి సాదృశ్యంగా ఉన్నవారు ఎవరు చూడండి, లావుగా ఉన్న ఒక స్త్రీ. శిష్యులుగా సాదృశ్యంగా ఉన్నవారు ఏం చేశారు అని అంటే, ఒక విభిన్నమైన, అంటే ఆడవారు మగవారుగా తయారైన వారిని, మగవారు ఆడవారుగా తయారైన వారిని, వీళ్ళందరినీ సమకూర్చి ఒక మాట ఏం పెట్టారంటే liberty and equality, tolerance, justifications అనేవి వాళ్ళు ప్రారంభించారు.
దీన్ని ఎప్పుడైతే అక్కడ ప్యారిస్లో ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయి ఇదేంటిది దేవుణ్ణి అవమానించే విధంగా ఉంది అని చెప్పి వారు నిరసన తెలిపి ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేశాక అక్కడ జరిగిన ఒక సంఘటన ఏంటిది అననగా, ఆ ఒలింపిక్స్లో ఈ గుర్రాన్ని మీరు చూడండి. ఈ గుర్రము మీరు గమనిస్తే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో ఈ గుర్రం గురించి రాయబడింది. ఇది మరణానికి సాదృశ్యంగా ఉన్న దూత ఇలాంటి గుర్రంపై వస్తుంది అని, దీన్ని అనేక దేశాలు వెంబడిస్తాయని చెప్పి సాదృశ్యంగా రాయబడింది. ఈరోజు నేను చెప్పే మాట మనం మర్చిపోతున్నాం. ఈరోజు మనం బ్రతుకున్నది దేవుని బట్టి అనేది మర్చిపోతున్నాం. ఈ విధంగా మనం చేసి, ఈ విధంగా క్రైస్తవ్యాన్ని, ఈ విధంగా క్రీస్తుని అవమానించి హేళన చేసే విధంగా మాట్లాడడాన్ని బట్టి ఏం జరిగిందో తెలుసా? మరుసటి రోజు ప్యారిస్ అంతా చీకటిమయమైపోయింది. ఒక కరెంట్ షార్టేజ్ వచ్చే విధంగా అయిపోయింది. ఈ ఒలింపిక్స్ లో మీరు గమనిస్తే ఏ అవమానం అయితే జరగకూడదు అంత భయంకరమైన అవమానం ఆ ప్యారిస్ అనే ఒక పట్టణానికి అంత భయంకరమైన అవమానం కలిగింది. ఎందుకనగా వారు ఏది చేస్తున్నా వారి జీవితాల్లో సరిగ్గా అక్కడ పని చేయట్లేదు. ఈరోజు నేను చెప్పే మాట, క్రైస్తవులలో ఐక్యత రావాలి. క్రైస్తవులు ఐక్యంగా ఉండాలి. బోధకులు, సేవకులు, విశ్వాసులు అందరిలో ఐక్యత రావాలి. మన జీవితాల్లో నాలో ఈ శక్తి ఉంది, నేను ఇది ఉన్నాను, లేకపోతే నాలో ఆత్మ తన్నుకొచ్చేస్తున్నాడు, నాలో ఇది ఉంది కాబట్టి నేను ఆపుకోవాలని దీంట్లోనే టెన్షన్లో ఉన్నాము. కానీ ప్రపంచవ్యాప్తంగా యేసు అనుచరులుగా ఉన్న వారిలో ఐక్యత లేకపోవడాన్ని బట్టి మీరు గమనించండి, ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. కానీ మీరు గమనించాలి, దేవుడిని ఎవ్వరు కూడా హేళన చేస్తే అవమానించే పరిస్థితి ఉండదు. చేసిన దేవుడికి తెలిసే సమయంలో ఏమి చేయాలి అనేది. కాబట్టి ఈ విధమైన పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మనము మనం గొప్పవారము, నాలో ఈ శక్తి ఉంది, నాలో ఈ తలాంతు ఉంది, లేకపోతే నాలో ఈ వరం ఉందని ప్రతిష్ఠించుకోవడానికి లేకపోతే ప్రొజెక్ట్ చేసుకోవడానికే మనం సరిపోతున్నాము. కానీ మనం ప్రజల్ని సువార్త వినిపించి వారిని రక్షణలు అర్పించాలి అనేది మనం మర్చిపోతున్నాం. ఈరోజు నేను చెప్పే మాట, మనం ఎంత గొప్పవారము అనేది ప్రాముఖ్యత కాదు, మనలో ఏ తలాంతుంది అనేది ప్రాముఖ్యత కాదు, దేవుడు మనకి ఏ వరం ఇచ్చారో అనేది ప్రాముఖ్యత కాదు, దేవుడు ఎంత గొప్పవారు, దేవుడు ఎంత ప్రేమామయుడు అనేది ప్రాముఖ్యత. అది ఈరోజు మనం మర్చిపోతున్నాము కాబట్టి, ఈరోజు మనం మర్చిపోయి జీవిస్తున్నాం కాబట్టి, ఆయన ఉన్నవాడు అనవాడైననే, ఆయన అల్ఫయు ఒమేగా అయిన దేవుడే, ఆయన మొదటివాడు కడపటివాడైన దేవుడు అనేది మనం మర్చిపోతున్నాం కాబట్టి దీంట్లో సాతానుడు మనల్ని బిజీ చేసేసాడు. మనం ఎంత గొప్పవారం అని చెప్పుకునే దాంట్లో సాతానుడు మనల్ని బిజీ చేసేసి దేవుడు ఎంత గొప్పవాడు అనేది మర్చిపోయేటట్టు చేస్తున్నాడు. చివర్లో ఘనత మహిమ ప్రభావాలు దేవుడికి చెందాలి. అదొక్క మాట అంటే సరిపోతుందా?
మనిషి కనుమరుగవ్వాలి, దేవుడు కనపడాలి. ఎందుకు వేరే విశ్వాసులు ప్రార్థనలు చేస్తే స్వస్థతలు అద్భుతాలు జరగవా? వేరే విశ్వాసులు ప్రార్థనలు చేస్తే అద్భుత కార్యాలు జరగట్లేదా? అనేకులు చేస్తున్నారు. సేవకులే కాదు విశ్వాసులు అంటున్నాను నేను. సేవకులుగా విశ్వాసులు చేస్తే ఎన్ని గొప్ప కార్యాలు, కానీ దేవుడే కనపడాలి. ఈ ఒలింపిక్స్లో ఈ జరుగుతున్న సంఘటనలు మీరు గమనిస్తే ఈ సాదృశ్యం చూడండి, కింద లాస్ట్ సప్పర్ ఉంది, పైన ఒలింపిక్స్లో చేసింది. ఎంత దురదృష్టకరం. దీని గురించి పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఎవడో ఆ బొమ్మ వేశాడు, ఆ బొమ్మకు సాదృశ్యంగా చేశారు. కానీ నేను చెప్పే మాట, క్రైస్తవ్యం ఏ విధంగా వ్యతిరేకింపబడుతుంది, ఏ విధంగా అంత్య దినాలలో మనం ఉన్నాం. ఇలాంటి అంత్య దినాలలో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క సువార్తను ఎంత బలంగా మనం తీసుకుని వెళ్ళాలి. వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ఏ విధంగా జరుగుతుందో అనేది మీరు గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, తమ్ముడు చెల్లెమాకాయ అని మర్చిపోకండి. దేవుడు నీ తోడై ఉన్నాడు, మర్చిపోకండి. దేవుడే గొప్ప కార్యాలు చేసేది, మర్చిపోకండి. మనిషి యొక్క పాత్ర, మనిషి యొక్క పాత్రే. ఏ పండులో కానీ ఏ యాపిల్లో కానీ అభిషేకాలు అద్భుతాలు జరగవు. అది దేవుడే చేసేది, దేవుడే చేసేది. నేను గమనించినప్పుడు అట్టుపండు తింటే, యాపిల్ తింటే గర్భఫలాలు వస్తాయి అని అంటే బైబిల్లో దేవుడు అన్ని తోటల్ని దీవించేసేయాలి, అన్ని తోటల్ని ఆశీర్వదించేసేయాలి జరగాలంటే. నో నో, ఘనత మహిమ ప్రభావాలు, అద్భుతాలు, ఊహించని కార్యాలు, కంటికి కనపడవి చెవికి వినపడే కార్యాలు దేవుడే చేసేది. మనము కేవలం ఒక పాత్రలమే అనేది గ్రహించాలి. ఇది మర్చిపోకండి. వీటెనక మీరు పరిగెత్తకుండా హృదయ శుద్ధి, నీతిగా మనం జీవిస్తే మన శ్రమలలో, మన బాధలలో, మన అప్పులలో, మన నష్టాలలో మనల్ని మోసే దేవుడు, మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే తెలిసిన దేవుడు, ముదిటి యందు మనము తల వెంట్రుకలు తెల్లగయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు మనల్ని సంకన మోసుకొని మనల్ని రక్షించే దేవుడు ఉన్నారు అనేది మీరు మరవకండి. అలాంటి ఆత్మీయ అనుభవంలోకి మీరు నడిపింపబడాలి అని చెప్పి మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థిస్తున్నాము అనేది మరవకండి. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను.